ఏం చేస్తాం? లైవ్లో. నిజంగా లైవ్ చూస్తావా ఇంట్లో కూర్చొని? ఇంట్లో కూర్చొని లైవ్లో సగం చాటింగు, లైవ్లో చూస్తున్న సహోదరి సహోదరుడా మరొకసారి జ్ఞాపకం చేసుకో, సగం చాటింగు, మళ్ళీ సగంలో ఒక ఛానల్ నుంచి ఇంకో ఛానల్ మంకీ జంపింగు. ఏ బ్రదర్ దంచుతున్నాడు ఏసీ, షిఫ్ట్ అయిపోయి ఇంకో ఛానల్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏ నేర్చుకుంటావు, అక్కడేమో 1 into 1 నేర్చుకుంటావు. తర్వాత బి ఎక్కడంటే ఏ బి లేదు బ్రదర్, ఏ వచ్చి నాకు 1 into 1 వచ్చు. అదేంటి ఇది సగము అది సగం. ఒక మొక్కను తీసుకొని వచ్చి మీరే ఆలోచించండి, ఒక చెట్టులాగా మారాలి అంటే మొక్కను ఏం చేయాలండి? ఒకరోజు లైఫ్ టెంపుల్లో నాటాలి, మరుసటి రోజు పీకేసి వేరే దగ్గర నాటాలి, మరుసటి పీకేసి ఇంకో దగ్గర నాటాలి. చెట్టు పెరుగుతుందండి? చచ్చిపోతుంది. ఎందుకు చచ్చిపోతుంది? నవ్వుతున్నారు ఏంటండి? ఎందుకు చచ్చిపోతుంది? దానికి వేర్లకు నీరు అందదు, స్థిరత్వము లేదు. అందుకొరకు దేవుడు అన్నాడు, వేరు పారిన అనుభవం సహవాసములో నాటబడి. ప్రాబ్లం వస్తే ఫస్ట్ దేవుని మందిరం మానేస్తావు, నీకు కొద్ది కూడా మనస్సాక్షి గుచ్చుకోవట్లేదా? సరే మానేసావు అనుకుందాం, ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి మందిరం మానేస్తే? ఓ మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఇప్పుడు ఫోన్ ఛార్జింగ్ చేసుకోనని ఫోన్ అలిగి ఛార్జర్ మీద అలిగింది అనుకోండి, నేను ఛార్జింగ్ ఫోన్ అని చెప్పి ఫోన్ అలిగితే ఎవరికి నష్టం అండి? ఫోనే స్విచ్ ఆఫ్ అవుతుందండి. నాకు ఏసీ వద్దు ఏమొద్దు అని ఆక్సిజన్ సిలిండర్ ఉందనుకోండి, మనం హాస్పిటల్ ఉన్నాం, నాకు ఆక్సిజన్ సిలిండర్ వద్దు, నేను ఆక్సిజన్ సిలిండర్ మీద అలుగుతా అని చెప్పి పీకేసుకుంటే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి? సిలిండర్కి పెద్ద నష్టమా? ఏం లేదు, సిలిండర్ సేవింగ్స్లో ఉంటుంది. నువ్వు రానంత మాత్రాన నష్టం ఏమీ లేదు దేవుని మందిరానికి.